సో లోన్ తీసుకునేటప్పుడు మీకు బ్రహ్మాండంగా లోన్స్ ఇస్తారు. అదే మీరు కనుక ఒక్క ఈఎంఐ కట్టకపోయినా మీకు చుక్కలు చూపిస్తూ ఉంటారు. చుక్కలు చూపిస్తంలో R B I guidelines, fair practice codes కొన్ని ఉంటాయి. దా రూల్స్ ప్రకారం మీరు చుక్కలు చూపిస్తే పర్వాలేదు, కానీ మీ అనుకూలంగా మీ ఇష్టం వచ్చినట్టు మీరు చుక్కలు చూపిస్తే దానికి ఇంకా మీదట మీరు చెక్ పెట్టచ్చు. ఉదయం నుంచి సాయంత్రం ఏడింటి లోపే మీకు కలెక్షన్కి సంబంధించిన కాల్స్ రావాలి. ఒకవేళ మీ ఇంటికి వచ్చినా కూడా మీ పర్మిషన్ తీసుకొని మీ ఇంటికి రావాలి. ఇంటికి వస్తే కూడా వాళ్ళ ఐడి కార్డ్ చూపించాలి, వాళ్ళ విజిటింగ్ కార్డ్ చూపించాలి, బ్యాంక్ దగ్గర నుంచి ఒక పర్మిషన్ లెటర్ ఉంటుంది, ఆ లెటర్ చూపించాలి. మీ దగ్గరికి వచ్చి వాళ్ళు కలెక్షన్ గురించి మాట్లాడాలి. కలెక్షన్ గురించి మాట్లాడేటప్పుడు కూడా క్లియర్గా మీ ట్రాక్ రికార్డ్ తీసి మీరు ఎన్ని బౌన్సులు చేశారో, మీరు ఇంకా బ్యాలెన్స్ ఎంత, అప్పుడు మీరు ఎంత కట్టాలన్నది ఆ పేపర్ కూడా చూపించాలి. అలాంటిది ఎవరు ఫాలో అవుతున్నారు ఇవాళ రేపు? కలెక్షన్ వాళ్ళు క్యాజువల్గా బైక్ మీద వస్తున్నారు, సైడ్ స్టాండ్ వేసి ఇంటి ముందుకు వచ్చి గొడవలు పెడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు రఫ్గా మాట్లాడుతున్నారు, ఒక మర్యాద లేకుండా పద్ధతి లేకుండా ఇంటి ముందు నుంచొని వాళ్ళతో మాట్లాడటం జరుగుతుంది. ఇలాంటివి తట్టుకోలేక ఎంతోమంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటాం మనం చూసాము. నా దగ్గరకు వచ్చిన వాళ్ళు చాలామంది ఇట్లాంటివి తట్టుకోలేక డిప్రెషన్కి వెళ్ళిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.